Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023 సంవత్సర ఫలాల్లో భాగంగా కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. 2023 సంవత్సరానికి ఒక ప్రాధాన్యత ఉంది. అదేమిటంటే ఈ సంవత్సరం గ్రహ గోచార ఫలితాలని తీవ్రంగా నిర్దేశించేటువంటి 4 ప్రధాన గ్రహాలు ఈ సంవత్సరం తమ తమ స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది జరుగుతోంది. ఈ మార్పు అనేటువంటిది ఈ కన్యారాశి వాళ్ళకి ఏ విషయాల్లో అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వబోతోంది, ఏ విషయంలో ఇబ్బంది పెట్టబోతోంది అనేటువంటి అంశాలని ముఖ్యంగా 4 విషయాల్లో చెప్తాను, 4 పాయింట్లుగా చెప్తాను. 4 రకాలైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. జీవితంలో 4 రంగాల్లో పెను మార్పులు సంభవించబోతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మీకు నేను కూలంకషంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలియచేసే ముందు కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ తేదీ, పుట్టిన వివరాలు, జన్మ నక్షత్ర వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరం కనుక టో, పా, పి, పు, షం, నా, ఠ, పే, పో అనేటువంటి వాటిల్లో ఏ ఒక్కటి ఉన్నా కూడా మీరు కన్యారాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే టోనీ, పాపారావు, పినాకపాణి, పూర్ణ, షణ్ముఖు, ఠాగూరు, పేరయ్య, పోతురాజు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కన్యారాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ సంవత్సరం ముఖ్యంగా కన్యారాశి వారికి జనవరి 18, 2023 నుండి శని పంచమ స్థానం నుంచి షష్ఠ స్థానంలోకి, కుంభరాశిలోకి, మూల త్రికోణంలోకి ప్రవేశించి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఇది మొట్టమొదటి పాయింట్. అయితే ఏ రంగాల్లో రాజయోగం ఇవ్వబోతున్నాడు అని అంటే శత్రుశేషం, రణశేషం, వ్రణశేషం, రుణశేషం ఇవన్నీ కూడా తీర్చబోతున్నాడు. శత్రువులపైన మీది విజయం అవుతుంది. మీకు శత్రువులు లేకుండా అజాత శత్రువుగా తయారవుతారు. అలాగే గతంలో చేసినటువంటి రుణాలు, రుణాల మీద వడ్డీలు, వడ్డీల మీద రుణాలు, ఈ రొటేషన్లోంచి ఈ సంవత్సరం తప్పనిసరిగా బయటపడగలుగుతారు. ఆర్థిక వనరులు పెంపొందిస్తాయి. అసంకల్పితంగా మీకు ధన ఆదాయ మార్గాలు అనేటువంటివి మీకు దృగ్గోచరమవుతాయి, అంటే మీకు కనపడతాయి. వాటి వెంబటపడి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. వెళ్ళగలిగితే అని ఎందుకు చెప్తున్నామంటే, మీరు సహజంగానే ఎవరైనా సరే పక్క నుండి ఈ మార్గంలో నువ్వు వెళ్ళవచ్చు, వెళితే నీకు ఆదాయం వస్తుందని చెప్తే కానీ వెళ్ళలేరు. ఎవరైనా దాని విషయంలో భయపెట్టేటట్లయితే ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ సంవత్సరం ఆగిపోవాల్సిన అవసరం లేదు.
మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ ఎక్కడైనా సరే నూతన ఆదాయ మార్గాలు కనుక స్ఫురించేటట్లయితే తగిన జాగ్రత్తలు పాటించి ఆ రంగంలో మీరు నిస్సంకోచంగా దూసుకుని వెళ్ళవచ్చు. ఇది మొట్టమొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే ఆదాయం 2, వ్యయం 11. ఆదాయ మార్గాలు పెరుగుతాయని చెబుతున్నాం, కానీ ఇక్కడ చూస్తే ఆదాయం 2 ఉంది, ఖర్చు 11 ఉంది. మరి ఏమిటి అంటే ఆదాయ మార్గాలు పెరిగే మాట నిజమే, కానీ ఆదాయంతో పోలిస్తే ఖర్చు అనేటువంటిది విస్తృతంగా ఉంటుంది. సహజ సిద్ధంగానే 2023 సంవత్సరంలో ద్రవ్యోల్బణం రీత్యా, కరోనా తర్వాత వచ్చినటువంటి పరిస్థితుల రీత్యా ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగింది, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా అంటుతాయి, అంటే ధరలు విపరీతంగా మళ్ళీ పెరుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎంత డబ్బు వచ్చినా చాలనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి స్థితి కన్యారాశి వాళ్ళకు కూడా వస్తుంది. ఇటువంటి పరిస్థితికి కన్యారాశి వాళ్ళు మినహాయింపు ఏమాత్రం కాదు. కనుక ఎంత ఆదాయం వచ్చినా కూడా దాన్ని మించిన 10 రెట్లు ఖర్చు అనేటువంటిది రావడం జరుగుతుంది. మరి దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటే కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని తెల్లటి కలువ పూలతో అర్చించండి. శుక్రవారం నాడు ఉపవాసం ఉండి ఉదయం పూట కుదిరితే శుక్రహోరలో లక్ష్మీదేవిని గనక తెల్లటి కలువ పూలతో అర్చించండి. అర్చించేటట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది తప్పనిసరిగా కలుగుతుంది. ఈ అర్చన చేసేటప్పుడు వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు తెల్లటి వస్త్రాలను ధరించండి. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రంగు తెలుపు. శుక్రగ్రహ అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని గనక ఇట్లా నేను చెప్పిన విధానంలో 20 శుక్రవారాలు పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా అదృష్టం వరిస్తుంది, నూతన గృహ వాహనాలు సంప్రాప్తమవుతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక మూడో విషయం ఏంటంటే సన్మానం 4, అవమానం 7. 10 మందిలో నలుగురు మిమ్మల్ని, మీ ప్రతిభని, మీ వృత్తిని, మీ శక్తి సామర్థ్యాలని గుర్తించి గౌరవించి సన్మానించి అభిమానిస్తే, 7 మీ ఎదురుగా మీ చాటుగా రెండు చోట్ల కూడా మిమ్మల్ని పని కట్టుకుని అవమానించటం, ఇబ్బంది పెట్టడం, మానసికంగా దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇట్లా వ్యతిరేకమైన పరిస్థితులు ఈ సంవత్సరం రాబోతున్నాయి. వచ్చినప్పుడు మాత్రం మీకు అకాల నిద్ర, అకాల భోజనం, వేళకి తిండి నిద్ర లేక ఇబ్బంది పడటం అనేటువంటిది జరుగుతుంది. మానసికంగా ఆందోళన, అలజడి అనేటువంటిది పెరుగుతుంది. వీటిని ప్రయత్నపూర్వకంగా యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి అలవాటు చేసుకుని వాటిని మీరు అధిగమించడం అనేటువంటిది దీనికి పరిష్కారంగా జ్యోతిష్శాస్త్ర రీత్యా చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. ఇక తర్వాత విషయం ఏంటంటే, ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఏప్రిల్ 22వ తేదీ వరకు గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. తర్వాత అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. అంటే ఎవరైతే అవివాహితులు ఉంటారో వారు వివాహ ప్రయత్నాలు మే నెల లోపల చేసేటట్లయితే మంచి సంబంధాలు వస్తాయి. మే తర్వాత చేస్తే ఏమవుతుంది అంటే వస్తాయి, కానీ మీరు అనుకున్నంత స్థాయి సంబంధాలు రావడం కష్టం అవుతుంది. ఇక 31 అక్టోబర్ తర్వాత అంటే నవంబర్ 1వ తారీఖు నుంచి రాహువు సప్తమ స్థానంలో, కన్యారాశిలో జన్మరాశిలో కేతువు సంచరించడం జరుగుతుంది. ఇంతకుముందు అష్టమ స్థానంలో రాహు ఉన్నా, ఇప్పుడు లగ్నంలో కేతువు సప్తమంలో రాహు ఉన్నా ఈ సర్ప బాధ వల్ల, సర్ప దోషం వల్ల ఈ సంవత్సరం మీకు కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అవేమిటంటే అనారోగ్య సమస్యలు మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఉదర సంబంధమైన సమస్యలు, జీర్ణ సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి ఏర్పడబోతున్నాయి. అలాగే కొద్ది మందికి మాత్రం కొంత దెబ్బలు తగలటం కానీ సర్జరీలు జరగటం కానీ జరిగే అవకాశం ఉంది. అయితే ఇది అందరికీ వర్తించదు, కొంతమంది కన్యారాశి వాళ్ళ విషయంలోనే జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే వ్యక్తిగత ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది పెంపొందింప చేసుకోవాలి. దానికి ఇందాక నేను చెప్పినటువంటి పరిహారాన్ని తప్పనిసరిగా కన్యారాశి వాళ్ళు ఆచరించవలసి ఉంటుంది. ఆచరించకపోతే ఏం జరుగుతుంది? రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. మరలా రుణాలు చేయడం అనేటువంటిది ఈ సంవత్సరం అవసరం లేదు. శనిగ్రహ అనుగ్రహం ఉంది కనుక మీకు ఈ సంవత్సరం మీరు తగిన శాంతి పరిహార క్రియల్ని గనక చేసుకునేటట్లయితే రుణాలు చేయాల్సిన అవసరం లేకుండా ఆర్థిక పురోగతి చాలా బాగుంటుంది. అలాగే ఇక చెప్పాలంటే పిల్లల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి 100కి 90 మందికి పుత్ర సంతాన యోగ్యత ఉంది. అంటే ఎవరైతే సంతానాన్ని అపేక్షిస్తారో వాళ్ళకి సంతానం కలుగుతుంది. 100కి 90 మందికి మగపిల్లాడు పుట్టే అవకాశాలు ఈ సంవత్సరంలో సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి అంశాన్ని కాస్త గమనించేటట్లయితే కన్యారాశి రాజకీయ నాయకులకి గడ్డుకాలం అని చెప్పవచ్చు. పదవి భంగం కలగవచ్చు. పైగా పార్టీలో పెద్దల నుంచి ఒత్తిడి రావచ్చు. ఈడీ అధికారులు, IT అధికారుల నుంచి దాడులు జరగవచ్చు. తద్వారా మానసిక ఆందోళనకి గురి కావచ్చు. ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇటువంటివి జరిగినప్పుడు కానీ జరుగుతాయన్న అనుమానం ఉన్నా సరే రాజకీయ నాయకులు వారి వ్యక్తిగత జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోవాలి. లేకపోతే కొన్ని ఇబ్బందులు తప్పవు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి కన్యారాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఉద్యోగ భద్రతకి ముప్పు వాటిల్లబోతోంది.
ఉద్యోగం పోయినంత పని కానీ పోయే పరిస్థితి కానీ గోచరిస్తోంది. అది కూడా మరి ముఖ్యంగా ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్ నెలల్లో బాగా ఇబ్బంది రాబోతోంది. ఈ సమయంలో ఉద్యోగ భంగం అనేటువంటిది సూచించబడుతోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, బిల్డర్లు, కాంట్రాక్టర్లకి మాత్రం ఈ సంవత్సరం జాక్పాట్ తగిలే పరిస్థితి ఉంది. గొప్ప ప్రాజెక్ట్స్ మీ చేతికి వస్తాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, కవులకి, కళాకారులకి, రచయితలకి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి అనుకూలంగా ఉంది. మంచి పేరు లభిస్తుంది, మంచి కీర్తి లభిస్తుంది. ఎవరికో రావాల్సిన ప్రాజెక్ట్స్ కూడా మీ చేతికి అసంకల్పితంగా రావటం అనేటువంటిది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఉద్యోగస్తుల విషయంలో, ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల విషయంలో చెప్పదగ్గ సూచన ఏమిటంటే అవినీతి శాఖ అధికారుల నుంచి కొంత బెదిరింపు ఉంటుంది, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మీరు ఏ తప్పు చేయకపోయినా మీ మీద నిందలు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఇటువంటి విషయాల్లో కాస్త ఆచితూచి అడుగు వేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగస్తులకి జీతం బాగుంటుంది, అభివృద్ధి ఉంటుంది. కానీ అనవసరమైనటువంటి చాడీలు చెప్పేటువంటి వాళ్లతో మానసికంగా చికాకులు కలుగుతాయి. వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి చండీ హోమాన్ని జరిపించండి. శుక్రవారం నాడు రాహు కాల సమయంలో అమ్మవారిని దర్శించండి. లేదంటే ఏదైనా సరే వారంలో ఏ రోజైనా పర్వాలేదు, రాహుకాలంలో చండీ యాగాన్ని కనుక చేసేటట్లయితే శత్రువుల్ని నిశ్శేషంగా నిర్మూలించవచ్చు. ఇది కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కన్యారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీదే పైచేయి అవుతుంది. జీవిత భాగస్వామితో చక్కటి సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబ అభివృద్ధి జరుగుతుంది. సంతానపరంగా చాలా సంతోషిస్తారు. ఇవన్నీ బాగున్నాయి. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కన్యారాశి స్త్రీలు చాలా జాగ్రత్త వహించాలి. ఉదర సంబంధమైన విషయాల్లో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కానీ, జీర్ణ సంబంధమైన సమస్యలు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ ఏర్పడతాయి. ముఖ్యంగా 45-50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళ ఆరోగ్య విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు పాటించండి. రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించండి. సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి, నాగర్కోయిల్ వంటి సర్పక్షేత్రాలను సందర్శించండి. ఇది చేయలేకపోతే కనీసం రాహుకేతువులకి సంబంధించి మీ దగ్గరలో ఉన్నటువంటి పుట్టలో పాలు పోయటం కానీ, సర్పదేవత ఆరాధన చేయటం కానీ, సర్పసూక్త పారాయణ చేయటం కానీ చేయండి. మీకు సర్పసూక్త పారాయణ మీకు వచ్చే అవకాశం ఉండదు కనుక అన్యోన్య బ్రాహ్మణ సహాయన బ్రాహ్మణుల సహకారంతో సర్పసూక్త పారాయణ చేయించుకుని శాంతి జరిపించుకునేటట్లయితే ఈ సర్పదోషం నుంచి కన్యారాశి వాళ్ళు బయటపడగలుగుతారు. ఇక చిట్ట చివరిగా కన్యారాశి వాళ్ళకి ఆర్థిక పరంగా బాగుంది, ఉద్యోగపరంగా జాగ్రత్తలు చెప్పాం. ఇక చిట్ట చివరిగా చెప్పవలసినటువంటి అంశం ఏంటంటే కొన్ని ముఖ్యమైన విషయాలని ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి తెలియచేయటం జరుగుతోంది. అవి పాయింట్స్ వైజ్గా చెప్తాను. ఈ సంవత్సరం ఈ జాగ్రత్తలు మీరు పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. వాటిల్లో మొట్టమొదటిది ఏమిటంటే ఆరోగ్యం విషయంలో దిగులు పడవద్దు. కొద్దిపాటి అనారోగ్యాలున్నా, దీర్ఘకాలిక అనారోగ్యాలున్నా ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నమస్కరించండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుడు ఎదురుగా కూర్చుని ఆదిత్య హృదయ పారాయణ చేయండి. ఇలా చేస్తే దీర్ఘరోగులైనా సరే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. షష్ఠ స్థానంలోకి శని ప్రవేశించాడు కనుక రోగాలను ఆయనే పోగొడతాడు. కనుక ధైర్యంగా ఉండండి. ప్రతి చిన్న విషయానికి, ప్రతి చిన్న అనారోగ్య సమస్యలకి భయపడవద్దు. భయం సగం రోగంగా మారుతుంది. కనుక భయాన్ని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకోండి. ఇక ప్రతిరోజు పరిమితమైనటువంటి వ్యాయామం చేయండి. అలాగే నియమిత ఆహార విహార నియమాలని పాటించండి. అకాల భోజనాలు చేయవద్దు. అనవసరమైనటువంటి ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఇవి చేయకపోతే సంవత్సరం జీర్ణ సంబంధమైన సమస్యలు, ఒబేసిటీ, థైరాయిడ్, కొంత అనుకోని రక్త సంబంధమైన సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఈ సంవత్సరం వేధించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ప్రారంభించినటువంటి పనుల్ని వీలైనంత త్వరగా పూర్తి చేయండి. ఏ ప్రాజెక్ట్ని చేపడతారో దాన్ని ఒక 10 రోజుల తర్వాత పూర్తి చేయాలనుకోండి, 6 రోజులకే పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయండి. 24/7, 24/7 కష్టించి పని చేయండి. పని చేసేటట్లయితే ఈ సంవత్సరం శనీశ్వరుడి అనుగ్రహం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. కష్టిస్తే ఎవరికైనా కూడా శుభ ఫలితాలు వస్తాయి. కానీ మీకు ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే చేసేటువంటి పనుల్లో రాహుకేతువుల రీత్యా, అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు, అష్టమంలో రాహువు, ద్వితీయంలో కేతువు, ఈ రాహుకేతు గ్రహ సంచార రీత్యా చేసేటువంటి పనుల్లో ఆటంకాలు రాబోతున్నాయి. వాటిని తప్పించుకోవాలంటే వాటికి మించి మీరు శ్రమ చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వృద్ధుల పట్ల, వికలాంగుల పట్ల జాలి చూపిస్తారు. ఈ సంవత్సరం వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారు. అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో కుదిరినంత మీ ఆర్థిక స్తోమతకు తగ్గట్టుగా విరాళాలు ఇవ్వండి, సేవ చేయండి. ఒకవేళ విరాళాలు ఇవ్వకపోతే ఏం నష్టమేం లేదు, మీకు తగినంత సేవ చేసినా కూడా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఆసుపత్రుల్లో రోగులకి కూడా పండ్లు పంచడం కానీ, తగిన సేవ చేయటం కానీ చేసేటట్లయితే ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, చెప్పినటువంటి పరిహారాలని పాటించండి. ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి దివ్యంగా ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎలా తొలగించుకోవాలో చెప్పడం జరిగింది కనుక ఆ రెమెడీస్ పాటించి కన్యారాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.